హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our podcast. So guys, ఇవాళ మళ్ళీ మీ ముందుకి మరొక వీడియోతో, మరొక పాడ్కాస్ట్, వన్ మోర్ గెస్ట్తో మీ ముందుకు వచ్చాను. So I hope you all doing well. I'm also going good. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేరు. Please subscribe guys and support చేయండి. ఎందుకంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి రియాలిటీ ఏది తెలియదు. లైక్ ఏ ఫీల్డ్లో అయినా, ఎలా అయినా, దేని గురించి రియాలిటీ తెలియదు. సో నేను ఆ రియాలిటీని చూపిద్దామని మీ ముందుకు ఇలా పాడ్కాస్ట్లో వచ్చాను. సో ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఆ ఫార్మర్. ఫార్మర్ అంటే మనం లైక్ ఇంట్లో కూర్చొని మనం తింటాం, అంతవరకే మనకు తెలుసు. ఆ బియ్యం మన దగ్గరికి రావడానికి ఎన్ని లైక్ ఎంత లైఫ్ చూసుకుంటూ, ఎంత లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ చూస్తూ చూస్తూ వస్తుంది, మన దాకా వస్తుందో అది మనకు తెలియదు. ఒక రైతు పంట పండియడం కానించి ఆ పంట సాగు చేసి అంతా మొత్తం వర్క్ మొత్తం అయిపోయి, ప్రాసెసింగ్ అంతా అయిపోయి బియ్యం మన చేతికి వచ్చేంత వరకు ఎంత ప్రాసెస్ ఉంటుంది, ఎంత స్ట్రగల్ ఉంటుంది, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో ఇవన్నీ మనకు తెలియదు. అది తెలియక మనం ఒకనే లైక్ చూసి చూడగానే జడ్జ్ చేసేస్తాం. రైతు అంటే, ఒక ఫార్మర్ అంటే మనం చీప్ గా చూస్తాం. బట్ మనం ఇవాళ తింటున్నామంటే ఫార్మర్ వల్లనే. ఫార్మర్ లేకపోతే మనం తినడానికి ఫుడ్ కూడా ఉండదు బ్రో. వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటిదంటే మన దగ్గర అమౌంట్ ఉన్నా కూడా, మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా ఫార్మర్ లేని మనం బియ్యం కొనుక్కోలేం. బియ్యం కొనాలన్నా అమౌంట్ కావాలి. బట్ బియ్యం తయారు చేయడానికి, బియ్యం మన దగ్గరికి రావాలంటే ఫార్మర్ చాలా ఇంపార్టెంట్. సో మనతో ఇవాళ ఉన్న మన గెస్ట్ వచ్చేసి ఒక ఫార్మర్ నాగయ్య గారు. సో నమస్తే సార్.
నమస్కారం అండి.
సో చెప్పండి, ఇప్పుడు ఇప్పటి జనరేషన్ వాళ్ళకి రియాలిటీ ఏందో తెలియదు.
తెలియదు.
మనం మీ ద్వారా నేను మా ప్రేక్షకులందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, ఒక ఫార్మర్, ఒక రైతు ఎన్ని కష్టాలు పడతాడు. ఒక రైతు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు మట్టిలో ఎంత స్ట్రగల్ చేస్తారో, వాళ్ళ కష్టం ఏంది, ఒక్కసారి ఒక్క మాటలో మా వాళ్ళకి చెప్పండి.
అసలు రైతు లేనిదే ప్రపంచం లేదు.
అవును,
ఈ రైతు అనేవాడు లేకపోతే ప్రపంచం లేదు. రైతుకు అన్నం పెట్టేది, ప్రపంచానికి అన్నం పెట్టేది రైతు.
రైతు.
ఈ రైతుని ఎవరైనా ఇప్పటి జనరేషన్లో ఆ యొక్క మట్టిని
నాతో చూసి మాట్లాడచ్చు, ఇబ్బంది ఏం లేదు, రిలాక్స్ గా మాట్లాడండి.
మూసుకుంటుంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎవరో అతను ఏదో పని చేస్తుండే అని చూసుకుంటూ కార్ల మీద షికారు చేసుకుంటూ బైక్ల మీద షికారు చేసుకుంటూ పోయేటోళ్ళు ఉంటారు. కానీ అసలు వ్యవసాయం గురించి తెలుసుకున్న వ్యవస్థ ఇప్పుడు అస్సలు పడిపోయింది.
అవును అవును, కరెక్ట్.
ఇది ఎంతసేపు ఉన్నా ఈ వ్యవసాయం అనేది రంగంలో బంద్ చేసి పై చదువులు చదివి ఇంజనీరింగ్ అయ్యి డాక్టర్లు అయ్యి ఇతర దేశం వెళ్ళిపోయి తల్లిదండ్రులు పెట్టి తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పోషించాలని ఎలా పైకి తేవాలన్న ఆలోచన మీద తల్లిదండ్రులు కష్టపడి పై లెవెల్ చేస్తే ఈ రోజుకు అదే తల్లిదండ్రులను అనాథాశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
ఆ! అవును. కరెక్టే అది కూడా.
ఈ రోజుల్లో మనకు 5 ఏళ్లతోని నోట్లో పెట్టుకునేది ఏంటంటే అన్నం.
అవును.
90% అన్నం లేని మానవుడు లేడు.
అవును. కరెక్ట్.
ఈ జనరేషన్లో అసలు వ్యవసాయం అంటే జీరో పాయింట్కి వెళ్ళిపోతారు.
అవును. రియాలిటీ ఇది రియాలిటీ. అవును.
జీరో పాయింట్కి వెళ్ళిపోతారు. ఈ జనరేషన్లో వ్యవసాయం అనేది అసలు అంతరంగం నశించిపోతుంది, అంతరించిపోతుంది.
అవును. అంతరించిపోతుంది అసలు ఏది తెలవదు.
అసలు ఏది తెలియదు.
అవును. అవును.
అసలు వరి చెట్టు అసలు ఎట్లా ఉందో సంగతి ఇప్పుడు పిల్లలకు అసలు జనరేషన్ తెలియదు.
తెలవదు. అవును. అవును.
ఆమె అన్నం తింటున్నామా, అమ్మ అన్నం పెట్టి అనగానే పెడుతురు, తింటురు, బయటకు వెళ్ళిపోతురు, అంతేగాని ఇది ఏడంగా వస్తుంది, మీ శ్రమ అంతా ఉంది, మీకు ఎలాగ పని చేస్తారు, ఈ అన్నం ఎట్లా వస్తుంది, అసలు మన చేతికి ఎట్లా వస్తుంది, మన ఎట్లా తింటున్నాం అనేసి ఇప్పుడు జనరేషన్ తెలియదు.
అవును. తెలవదు. అవును.
ఇప్పటికైనా ఎప్పటికైనా రైతు అనేవాడు నష్టపోయినా వ్యవసాయం చేస్తూనే ఉంటాడు.
అవును.
అదే దేశ రక్షణ కోసం సైనికుడు ప్రాణం పోద్దని తెలిసినా కూడా యుద్ధం చేస్తాడు.
యుద్ధం చేస్తారు. అవును. కరెక్టే అది.
ఈ రెండు సేమ్. అతను పోయి దేశ రక్షణ కోసం అక్కడ నేను పోయినా ఏం లేదు కానీ ఈ అడుగు పెట్ట నేను ఆలోచన మీద అతను పోరాడుతాడు.
పోరాడతాడు. అవును.
నేను నష్టపడ్డా ఏం లేదు కానీ 10 మందికి అన్నం పెట్టాల ఆలోచన మీద రైతాంగం పెడుతుంది.
అన్నం పెట్టాలనే రైతు.
అప్పుడంటే ఆధునికంగా ఎడ్లు బండి, ఎడ్లు మన దున్నపోతులతోని బర్రెలతోని వ్యవసాయం చేస్తాడు. ఇప్పుడు అన్నిటికీ మొత్తం మిషన్లు వచ్చేసినాయి.
ఆ!
మనిషి చేసే పని అంటూ లేదు. ఇటువరకు 10 మంది చేస్తేనే ఒక పని అయిపోయేది.
ఆ!
కుప్పలు కొట్టేది, కోతలు కోసేది, అలాంటిది కూడా అలాంటి చేసినప్పుడే ఆ ఊర్లో ఉన్న జనాలకి ఏ నొప్పి రోగం లేదు.
ఆ! ఆ!
ఇప్పుడు ఏ పని లేదు, చేసే పని లేదు, అన్ని మిషన్లు అయిపోయినాయి.
ఆ!
మనిషికి ఏ రోగం కావాలంటే ఆ రోగం చూపిస్తున్నాయి.
కానీ ఇప్పుడు మిషన్‌లు ఇవన్నీ కనిపెట్టింది రైతులకి లైక్ అనుకూలంగా ఉండాలి.
అదొకటి.
ఈ పని ఒక రోజులో అయ్యేది ఒక గంటలో అవ్వాలని చేయాలని చేస్తుర్రు కదా! దానికి మనం ఏమనుకోవాలి మరి?
ఇప్పుడు అలాగా కోసి వరి కోసి కుప్పలు పెట్టి తొక్కిచ్చినప్పుడే మనుషులు ఆరోగ్యంగా ఉన్నారు,
ఆ!
ఆరోగ్యంగా ఉన్నారు. అదే ఇప్పుడు ప్రతి ఒక్క దానికి మిషన్లు వచ్చేసరికి మనుషులకు పని దొరుకుతలేదు, అనారోగ్యం పాలవుతారు,
డబ్బులు మొత్తం హాస్పిటల్‌లో పెట్టాలి.
హాస్పిటల్ అవుతున్నాయి.
అవును.
ఎంతసేపు ఉన్నా ఈ వరిను ఎట్లా రైతాంగానికి ప్రతి పంటలు ఎట్లా వస్తున్నాయంటే అది మిషన్తో కానీ చేతతో కానీ అరకతో కానీ ఆ బురద పూసుకుంటేనే, ఆ మట్టి పూసుకుంటేనే ఆ ఫలితం దక్కుతుంది. ఆ కూరగాయ అయినా, నారగాయ అయినా, బియ్యం అయినా, వడ్లైనా చిరుధాన్యాలైనా ఏ అయినా రైతు పండిస్తేనే ఆ పంట చేతికి వస్తుంది. ఆ ధర చేతికి పోతే అతని కాడికి పోతేనే రేటు తక్కువ. అదే మళ్ళా మనం అమ్మిన ధాన్యం మనం కొనాలంటే మనకు రేట్ ఎక్కువ,
రేట్ ఎక్కువ. ఒక రైతు అమ్మడం ఎట్లా అంటే తక్కువ రేటుకి అమ్ముతాడు. మళ్ళీ అదే రైతు కొనుక్కోవాలంటే డబుల్ రేట్కి కొనాల్సొస్తుంది.
డబుల్ రేటుకి రావాల్సి వస్తుంది.
ఆ! అలా ఉంది మన సమాజం ఇప్పుడు.
అలా అలా ఉంది. కష్టపడడానికి సుఖం ఎక్కువ అవుతుంది, కష్టపడడానికి మాత్రం ఏం గిడతలేదు.
ఆ!
వ్యవసాయం నష్టం నష్టం అంటే నష్టం పంట పండుతుంది, కానీ ఈ రేట్లలో పోతుంది. ఈ మధ్య ధరలు ఎక్కువ బాగుపడటం వల్ల ఈ పండించిన పంట రైతుకు మాత్రం గిట్టుబాటు ధర లేక తక్కువ అయిపోతుంది.
తక్కువైపోతుంది.
24 గంటల్లో పొద్దున 6 గంటలు లేచి 6 గంటలకు దానికి కష్టపడితేనే ఆ రైతుకు
ఉదయం 6కి లేచి 6 నుంచి సాయంత్రం వరకు కష్టపడాలి మట్టిలో.
కష్టపడాలి, మట్టిలో తిరగాలి.
హ్మ్.
అట్లా తిరిగితేనే, అట్లా చేస్తేనే వ్యవసాయం చేతికి వస్తుంది.
చేతిలో.
లేకపోతే 2 గంటలు ఊరికి పోతా, 2 గంటలు ఖాళీ కూర్చుంటే మాత్రం ఈ 6 నెలల పంట చేతికి రాదు. ఇక ఈ కీటక నాశాలు కూడా ఎక్కువ ఇంప్రూవ్ అవుతున్నాయి.
ఆ! అవును.
ఎప్పుడు ఏ రోగం వచ్చి అటాక్ చేస్తుందో, ఎప్పుడు దులిపిపోదో అనే లెక్కన ఉంది.
మరి ఇవాళ రేపు మందులు గూడా ఎక్కువైపోయినాయి గదా! ఈ పొలాలలో మందులు ఎక్కువ కొడుతున్నారు. మందు ప్రతి మనం తినే ప్రతి ధాన్యంలో, ప్రతి కూరగాయలలో మందు లేనిది ఉండట్లేదు. సో, మనకు హైజీనిక్‌గా ఏది దొరకట్లేదు గదా!
ఇప్పుడు జనరేషన్ ఏంటంటే ఈ రోగం తగిలింది కదా ఈ మందు కొట్టకపోద్ది, ఆ రోగం తగిలింది కదా ఆ మందు కొట్టుకోద్ది.
ఆ!
ఇట్లనే జనరేషన్ అవుతుంది.
ఈజీ ప్రాసెస్ వెతుక్కుంటున్నారు.
ఇది ప్రాసెస్ అయితే వెతుక్కుంటున్నారు.
అదే.
అదే ఇటు వరకు పెసల పంట పోసి పంట కొద్దిగా మంచిగా చేసి పెడితే అప్పుడు వాటికి ఏ రోగం రాకపోయేది, ఏ జబ్బు రాకపోయేది.
అవును.
ఇప్పుడు ఆర్గానిక్ అంత పెరుగుతుందో పురుగులు కూడా అలాగనే ఎక్కువ అవుతాయి, తయారవుతున్నాయి.
అది. అవును. అది గూడా కరెక్టే. ఇంకోటేందంటే మనం ఆలోచించాల్సింది దీంట్లో మనకు ఆర్గానిక్ గావాలని మనం చాలా ట్రై చేస్తున్నాం. కానీ మనకు యాక్చువల్లీ ప్రాసెస్ తెలవదు. ఒకసారి ప్రాసెస్ తెలుసుకుందాం. ఇప్పుడు పంట మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ కూరగాయలు వేయాలంటే ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు? విత్తనాలు వేయాలంటే భూమి గురించి చూసుకోవాలి గదా!
భూమి మంచిగా అదనుగా దున్ని పెట్టుకోవాలి.
ఆ!
వాళ్ళు కూడా ఫస్ట్లో ఎరువు పెడితేనే పోస్తేనే ఆ దాంట్లో బలం ఎక్కువయ్యి కొద్దిగా తడి పొడి ఉండి పని ఎక్కువ ఉండి దానికి బలం వచ్చేసి కూరగాయలు ఎక్కువ ఉత్పత్తి అవుతుంది.
అది.
అది అట్లా తినటం వల్ల, ఆ ఆహారం తినటం వల్ల కూడా మనిషికి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, మనిషికి బలం వచ్చేది.
వచ్చేస్తుంది. అవును. అవును.
ఇప్పుడు ఆ పెంటలు పోసేది లేదు, ఇంత మంది అయ్యా పైగా మందు కొట్ట తీసుకొచ్చి మార్కెట్లో పడదాం.
అంతే. ఈజీ ప్రాసెస్ వెతుక్కుంటున్నారు.
ఇది ప్రాసెస్ అవుతుంది.
ఈజీగా మనకి ఇప్పుడు 6 మంత్స్‌లో అయ్యేది 2 మంత్స్‌కే అయితుంది. కదా! అయిపోతది గదా! మందు కొడితే 2 నెలలకే పంట వస్తుంది చేతికి. మందు కొడితే అయిపోతది గదా! అన్న ఈజీ ప్రాసెస్ వెతుక్కుంటున్నారు గానీ, దానివల్ల మనం ఎంత నష్టపోతున్నాం, మన ఫ్యామిలీలో లైక్ మనకు తెలవకుండా మన లోపల ఎన్ని రోగాలు లైక్ జన్మిస్తున్నాయో మనకు తెలవదు. సో, అది గూడా మనం ఆలోచించాలి. ఇంకొక విషయము ఇప్పుడు ఒక రైతు ఎట్లా అంటే ఒక రైతు ఇంట్లో రైతు ఒక 6 నెలలు సాగు చేస్తారు కదా! పంట స్టార్ట్ చేసినప్పటి నుంచి మొత్తం అయిపోతది. ఆల్మోస్ట్ ఒక ఇప్పుడు పంట చేతికి వస్తుంది అన్న టైంకి అది నష్టపోతే ఎంత నష్టపోతుంది? ఎంత నష్టపోతారు రైతు? ఒక లైక్ మెంటల్లీ, ఫిజికల్లీ, ఒక ఫినాన్షియల్లీ కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. సో ఎట్లా ఉంటది? ఆ ఫేస్ ఎట్లా ఫేస్ చేస్తారు? ఒక రైతు ఎట్లా ఫేస్ చేస్తాడు?
ఒక్క ఎకరం నాటు పెడితే 30 నుంచి 40 వేలు ఖర్చు వస్తుంది ఇప్పుడు జనరేషన్లో.
ఆ, ఇప్పుడు. ఆ,
అది మిషన్తో పెట్టు, కూలీలతో పెట్టుకొని పెట్టు, ఎట్లా పెట్టినా అయితే 30 నుంచి 40 వేలు ఖర్చు వస్తుంది. ఆ లాస్ట్కు అయ్యే ముందర కూడా ఏదైనా పురుగు వచ్చి నాశిపోతే కథం. అలా ఇప్పుడు ఎకరానికి 40-50 బస్తాలు అయ్యేది 20 బస్తాలు అవుతుంది,
ఆ, సగమే అవుతుంది.
సగం అవుతుంది.
ఆ,
ఇంకా అలాంటప్పుడు రైతు నష్టపోతాడు. ఆయన ఏం చేయాలని అర్థం కాదు.
మరి దానికి ఫలితం ఏంటిది అంటారు?
ఇక ఫలితం ఏంటంటే దానికి ఏం చేయలేడు. ఇక నష్టపోయిందని దేవులాట పడి ఇంక నరవస్తాయి, సరే పోతే పోయిందిలే కానీ మళ్ళీ మళ్ళీ కారణం చేసుకుని అలా
కానీ అందరు అట్లా ఉండరు కదా.
అని దాన్ని ఈ విధంగా ఒక్కసారి నష్టం వచ్చింది అనుకో, అప్పుల పాలైనప్పుడు దాని కథం దాన్ని వదిలేస్తాడు. దాన్ని వదిలేసి కూలినాలు చేసుకుని అన్న అక్కడ పని చేసి వదిలేసుకున్న పరిస్థితులు వచ్చినాయి.
రైతు పని వదిలేస్తారు. ఒక రైతు ఫార్మింగ్ వదిలేస్తే మనకి ఫుడ్ ఎలా? ఇప్పుడు ఎక్కడో ఉన్నారు పల్లెటూర్లలో సాగు చేస్తున్నారు, మనకు దొరుకుతుంది. ముందు ముందు ఇదంతా నశించిపోతే, రైతులందరూ ఫార్మింగ్ వదిలేస్తే మనకి ఫుడ్ ఎట్లా? అది మరి మనకు లేకపోతే అప్పుడు ఎట్లా మరి?
దొరకదు.
ఇప్పుడు గవర్నమెంట్ లైక్ ఏమంటారు, సబ్సిడీలు ఇస్తుంది అది ఇది అంటారు. ఎంత వరకు మన చేతికి వస్తున్నాయి అవి? ఎంత వరకు మనం దాన్ని యూజ్ చేసుకుంటున్నాం?
ఇటువరకు ప్రభుత్వాలప్పుడు రైతుకు అనేది సబ్సిడీ దొరికింది. వడ్లు ఇచ్చిండు, కందులు ఇచ్చిండు, పెసలు ఇచ్చిండు, తక్కువ రేటుకి ఇచ్చిండు.
తక్కువ రేట్కి ఇచ్చిండు. ఆ,
పిండి కట్టలు వచ్చాయి. ఇప్పుడు ఏది లేదు రైతుకు.
ఉమ్,
రైతుకు ఎలాంటిది వచ్చేది ఏం లేదు.
అది
ఇటువరకు బాగా వచ్చేసి
ఇప్పుడు ఏది లేదు.
ఇటువరకు ఇప్పుడు ఈ గవర్నమెంట్లలో ఈ 2 సార్లు కేసీఆర్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ రైతుకు ఎలాంటిది సబ్సిడీ వచ్చే పాపన లేదు.
లేదు. సో మన రైతుకి సరే, చాలా వరకు చాలా మందికి ఎకరాలు ఎకరాలు ఉన్న వాళ్ళకంటే సరే ఓకే, మనం ఒక పక్కకు పెట్టేద్దాం వాళ్ళని. కూలీ నాలి చేసుకొని సరే మనకున్న 2-3 గుంటలలో సాగు చేసుకొని కూరగాయలు పండించుకొని వాళ్ళు ఎంత కష్టపడుతారో అది మనకు తెలియదు. వాళ్ళు ఒక 2 నెలలు 3 నెలలు కష్టపడితే వాళ్ళకు ఒక ఎట్లా అంటే ఒక బస్తా కూరగాయలు, ఒక బస్తా ఒక కాట లైక్ ఒక ట్రే టమాటాలు అట్లా వెళ్తాయి. అవి వాళ్ళు అమ్మే వరకే దాంట్లో సగం ఖరాబ్ అయిపోతాయి. ఇంత ఖరాబ్ అవ్వడం వల్ల ఇంత నష్టపోయే దాని గురించి వాళ్ళు ఆలోచించకుండా ఇప్పటికీ వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత వరకు పోరాడేది, వాళ్ళు ఫార్మింగ్ ఆపకుండా ఫార్మింగ్ ఆపేస్తే, ఒకవేళ ఫార్మింగ్ అనేది ఆగిపోతే ఎంత మనము టెక్నాలజీ యూజ్ చేసుకొని మనం ఎంత ఫ్రిడ్జ్లలో లైక్ ఇప్పుడు వచ్చిన జనరేషన్ కొత్త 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 ఫార్మింగ్స్ క్రియేట్ చేస్తున్నారు. అదంతా వేస్ట్. ఎంత వచ్చినా కూడా అన్ని మందులతోటే. మట్టిలో ఇప్పుడు చెప్పినట్టు మట్టిలో అది ఏదో అన్నారు కదా, ఆ
మట్టిలో సారాంశం ఉంటేనే బర్రెల పెంట కానీ గొర్రెల పెంట కానీ మట్టిలో సారాంశం ఉంటేనే అది మనిషికి బలం, ఏ జబ్బు ఆశించదు.
బలం అది.
అట్లా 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 పండిస్తేనే అది ఒక ఉండేది. ఇప్పుడు అన్నీ మందులతో తయారైనాయి కాబట్టి మనుషులకు 96 రకాలుగా ఎఫెక్ట్ పడుతుంది.
అవును. అది మనమై మనం కొనుక్కుంటున్నాం ఈ రోగాలన్నీ. మనకు ఇంతకు ముందు లేవు ఇవన్నీ. ఒకప్పుడు క్యాన్సర్ అంటే చాలా ఎక్కడో దూరం దూరం వినేది. అసలు ఎక్కడో ఒక హైదరాబాద్లో ఎవరికో ఒకరు క్యాన్సర్ వచ్చింది, అది న్యూస్లో వచ్చేది. న్యూస్లో వచ్చింది విని మనం షాక్ అయ్యేది, అమ్మ క్యాన్సర్ అంట అని. ఇప్పుడు అట్లా లేదు. పక్కింట్లో క్యాన్సర్ అంటే క్యాన్సర్ కదా అంత ఈజీగా తీసేసుకుంటారు.
క్యాన్సర్ అంటే ఒక్కటి కాదు, 36 రకాలుగా క్యాన్సర్లు ఉన్నాయి.
ఏ రకమైన కూడా క్యాన్సర్ అనే వ్యాధి వచ్చినా కూడా క్యాన్సర్ ఒక్కటే కాదు. ఎగ్జాంపుల్ చాలా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం కోవిడ్ అనుకోవచ్చు. కోవిడ్ వచ్చినా కూడా వచ్చినప్పుడు భయపడ్డారు, ఇప్పుడు భయపడలేరు. కోవిడ్ వస్తుందంటే ఏముంది, వచ్చింది పోయింది, మళ్ళీ ఇది కూడా వస్తుంది పోతుంది, అంత లైట్ గా తీసేసుకుంటారు రోగాలంటే. ఒకప్పుడు టైఫాయిడ్, డెంగ్యూ అంటేనే చాలా భయపడేది, ఇప్పుడు అట్లా లేదు.
ఇప్పటి జనరేషన్లో ఎట్లా ఉందంటే పిల్లల వ్యవస్థ, ఈ పని చేస్తారంటే అది చేస్తాంలే, ఈ పని కావాలంటే అవుతాంలే, ఉంటే ఉంటే పోతే పోతాం, అవుట్ రైట్.
అది
మనిషి ఆల్పోయింది. మనం ఎందాక బతుకుతాం, 80 ఏళ్ళ దాకా బతుకుతాం, 80 ఏళ్ళ దాకా ప్రశాంతంగా బతుకుతాం, అంటే ఇంత భూమి మీద ఉన్నంత వరకు నిమ్మలంగా ఉందాం, పెళ్లి చేసుకుందాం, పిల్లలు కందాం, మళ్ళీ వ్యవస్థను తయారు చేద్దాం అనే స్థితిగా లేకుండా ఉంటే ఉంటే పోతే పోతాం. ఏం చెప్పినా వినేటట్టు లేదు, ఈ పని చేయాలంటే చేసేటట్టు లేదు.
అది
డబ్బులు ఎక్కువైన వాళ్ళు, బాగా సంపాదించిన వాళ్ళు, మా వాడు మంచిగా చదవాలని కోవిడ్ పోతారు, కోవిడ్ పోతారు, ఆడ గొర్రె కాస్తారు, కోళ్ళ కాస్తారు, మేకలు కాస్తారు.
అది అది రియాలిటీ. అది ఇక్కడ వాళ్ళకి మనకు తెలియదు అది. ఎందుకంటే మనం అనుకుంటాం వేరే కంట్రీలో పోయి వర్క్ చేస్తుందంటే వాడు ఏం చేస్తుంటే అది మనం చూడం. వాడు ఎంతసేపు ఉన్నా వేరే కంట్రీలో ఉన్నదే చూస్తాం.
కాకపోతే ఏంటంటే ఇక్కడ మన ఒక రూపాయికి అక్కడ రూపాయికి తేడా వస్తుంది.
తేడా ఉంటది. అవును.
ఇక్కడ ఇక్కడ ఒక రూపాయి అయితే అక్కడ ఒక 40 రూపాయలు 60 రూపాయలు ఉంటుంది.
అవును.
దానికి వాల్యూ కోసం ఏదో 5 ఏళ్ళు పోయి 2 ఏళ్ళు 5 ఏళ్ళు తిప్పలు పడి వచ్చి ఏదో కొద్దిగా చూస్తున్నారు. కానీ ఈ సంవత్సరం 2 సంవత్సరాలైనా వాళ్ళు సుక్కలో పడుతున్నాయి.
ఆ,
అక్కడ అక్కడ వాతావరణం తట్టుకోలేక మమ్మల్ని తీసుకుపోరు, మమ్మల్ని కాపాడని మొత్తం సెల్లల్లో యూట్యూబ్లలో పెడితే మనోళ్ళు అధికారికంగా ఏదో ఒకటి చేసి వాళ్ళని బయట వేస్తారు. కానీ ఇక్కడ చేసే పని అక్కడ చేయొచ్చు, అక్కడ చేసే పని ఇక్కడ చేయొచ్చు.
అవును. కరెక్టే. ఇక్కడ కూడా మనకు మనం సంపాదించాలంటే ఎక్కడైనా సంపాదించవచ్చు. మనం ఎక్కడో ఉండి 4,000 40,000 పంపించే వాళ్ళు ఇక్కడ ఉండి 4,000 పంపించినా చాలు. సో అది ఒక్కటి కూడా మనం నేర్చుకోవాలి. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి అసలు అది నాలెడ్జే లేదు. సో కొద్దిసేపు బ్రేక్ తీసుకుందాం ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Stay tune.
సో ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ లో నుంచి కొంతమంది నాకు కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్ గురించి ఇవాళ ఆ క్వశ్చన్స్ మన రైతుని అడిగి తెలుసుకుందాం. సో సార్, మీకు ఇవాళ కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ఒక రైతు కొడుకు రైతు ఎందుకు కాకూడదు? ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ లో రైతు కొడుకు రైతు కావట్లేడు. అది ఎందుకు, అది మనకు తెలియదు. సో చెప్పండి సార్.
ఒక రైతు కొడుకు అంటే ఆ తండ్రి ఆరుగాలం కష్టపడితే ఫలితం ఉంటలేదు. ఉంటలేదు కాబట్టి నేను చేసేది మా యొక్క అంటే నా కొడుకుని కూడా చేపియాలను, ఇళ్ళ నుంచి తొలగించాలి అనే దాని మీద కాన్సెప్ట్ మీద వేరే దిక్కు తన కొడుకుని తోలుతుండు కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ లేక తండ్రి అంత బాధతోని అంత కష్టపడుతుంది కాబట్టి ఆ కష్టంలో ఫలితం లేదు కాబట్టి తన కొడుకుని వేరే రూట్లో పంపిస్తుండు.
మళ్ళీ
తన రైతు కొడుకు తన రైతు కాటాడంటే కారణం అది.
అదే చాలా కష్టం బ్రో. ఒక రైతు ఇంట్లో ఇప్పుడు అన్నం కోసం ఇబ్బందులు పడే రోజులు కూడా ఉన్నాయి. పండించే రైతు ఇంట్లో అన్నం కోసం ఇబ్బంది పడే రోజులు ఎందుకు వచ్చినాయి అంటారు?
రైతు పండిస్తుండు, తన 6 నెలలు ఎలాగ బతకాలనేది చూసుకొని తన మందం తన ఉంచుకొని తతిమై అమ్ముకుంటుండు. అయిన పరిస్థితులల్లా పంట పొట్టలోకి వచ్చింది, దానికి రోగం కలిగింది, పిండి లేదు, డబ్బులు ఎవరు ఎక్కడేం ఇస్తట్లేదు, అప్పు చేస్తట్లేదు, ఆ చేనుకి వేయాలి, వేయండి లెవెల్ కాదు. మరి ఒక 10 బస్తాలు వడ్లు ఉంటాయి. ఆ 10 బస్తాల వడ్లు అమ్మితేనే ఆ పంట చేతికి వచ్చి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు ఈ 10 బస్తాలు అమ్మితేనే దానికి ఎరువు కానీ వేరే ఐటమ్ ఏదైనా కానీ తెచ్చేస్తేనే మళ్ళీ అది చేతికి వచ్చే వ్యవహారం ఉంటుంది. అలాంటప్పుడు ఈ 10 బస్తాలు అమ్మితే అతనికి తిండి కాడడానికి వెళ్తాయి. తిండికి లేకపోవడం కారణం అంటే అదే. మళ్ళీ ఆ వడ్లు వస్తేనే మళ్ళీ ఇతను కడుపు నిండే అవకాశాలు ఉంటాయి.
అంతే అంటారు.
అంతే.
ఒకవేళ పంట నష్టం వస్తే రైతు పడే కష్టాలేంటి? ఎందుకంటే పంట సాగు చేయడం కాడి నుంచి అది చేతికి వచ్చే లాస్ట్ మూమెంట్ లో నష్టం వచ్చింది అనుకోండి, రైతు పరిస్థితి ఏంటి?
రైతు వ్యవసాయం ఏది కానీ, పత్తి కానీ, మిరప కానీ, మొక్కజొన్న కానీ, కూరగాయలు కానీ, ఏది కానీ అది చేతికి వచ్చిందా కూడా నమ్మకం లేదు.
కూరగాయలైనా కానీ
ఎప్పుడు ఏది అటాక్ అయిద్దో, ఏది ఖరాబ్ అయిపోద్దో, ఎట్లా అయిపోద్దో. చెట్టు చూస్తున్నా కానీ తెల్లారేసరికి సావు దిశలోకి వెళ్ళిపోతుంది.
అవును.
దానికి ఏమయ్యేది కూడా తెలకుండా అవుతుంది.
ఆ,
అలాంటప్పుడు రైతు అనేది నష్టపోవడం కంపల్సరీ అవుతుంది.
ఆ.
అలాంటప్పుడు రైతు ధీటుగా నిలవాలంటే ధైర్యం కోల్పోకుంటున్నారు. ఇప్పుడు పోయినా ఇంకో 3 నెలలు చూసుకుంటా, ఈ కారు పోయినా వచ్చే కారు చూసుకుంటా, ధైర్యంతో నిలబడితే నిలబడదా, లేకపోతే ఇక అప్పులు ఎక్కువని అప్పు తీర్పలేనని మందు తీసుకొని సూసైడ్ చేసుకుని ఇవన్నీ ఆలోచనలను మనిషికి అవగాహన పెరుగుతుంటాయి.
అవునవును.
ఆ దెబ్బతోని రైతు ఉండాలన్నా పోవాలనేది ఎక్సైడ్ చూసుకుంటాడు.
ఉమ్. ఇప్పుడు మనకు గవర్నమెంట్ పథకాలు ఇస్తుంది కదా, ఆ పథకాల వల్ల మీకు లాభం రావట్లేదా?
ఇప్పుడు ఎకరానికి 30,000 ఖర్చు వస్తుంది.
అవును. అదే మీరు వేయడం వల్ల.
ఆ ఎకరం మేము ఒక పొలం నాటు పెట్టినామంటే ఎకరానికి 30,000 ఖర్చు వస్తుంది.
30,000. ఆ,
ఆ 30,000 ఏమవుతుంది, గవర్నమెంట్ ఒక 6,000 ఇస్తుంది ఎకరానికి.
ఆ,
6,000 ఏమిటికైతే ఎటు కట్టలేవు.
ఆ,
30,000 ఆడ 6,000 ఆడ.
అవును.
కనీసానికి ఎకరానికి ఒక 20,000 ఇస్తే రైతుకు కొద్దిగా అక్కడ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవును. కానీ ఎకరాలు ఎకరాలు చాలా ఉన్న వాళ్ళకి మరి 20,000, ఇప్పుడు 6,000కి ఎకరాలు ఉన్న వాళ్ళకి చాలా డబ్బు వస్తుందని వింటున్నాం మనం ఇప్పుడు నా జనరేషన్ లో. సో ఇప్పుడు మీరు 6 నుంచి 20,000 చేస్తే మరి గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు ఎకరాలు ఎకరాలు చాలా వంద వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
100 ఎకరాల వరకు మ్యాక్సిమం ఎకరానికి 6,000 వేసుకున్న 100 ఆరులు అంటే ఆయనకు ఒక 6 నెలలకి 6 లక్షల దాకా పోతున్నాయి.
ఆ,
అసలు వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. కానీ ఒక ఎకరం 5 గుంటలు 10 గుంటలకి ఏం బెనిఫిట్ అవుతుంది?
ఆ. మరి మన ప్రభుత్వం ఎట్లా చేస్తే మంచిది అంటారు మరి?
దానికి తోడు 100 ఎకరాల ఏమవుతుందంటే ఆయనకు 3 లక్షలు 6 లక్షలు వస్తున్నాయి. దాంతో కౌలు ఇచ్చుకుంటే ఆయనకు అట్లా ఒక 3 లక్షలు 6 లక్షలు వస్తున్నాయి. నెలకు సంవత్సరానికి 12 లక్షలు వస్తున్నాయి. ఆయన ఏ పని చేయని అవసరం లేదు 100 ఎకరం ఉన్నాను. అసొంటి వాళ్ళకు కూడా గవర్నమెంట్ బాగా ప్రోత్సహించి వాళ్ళని పైకి లేపడం జరిగింది.
ఇవి
చిన్న కారు సన్నకారు రైతులకు ఏం లేదు, ఇబ్బందులు పడుతూనే ఉన్నారు.
ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నారు రైతులు.
కానీ 100 ఎకరం దాటిన వాళ్ళకు మాత్రం హ్యాపీగా ఉంది.
ఒకవేళ రైతు పొలంలో నష్టపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడు చాలా వరకు వింటున్నాం, ఇప్పుడు కొంచెం తగ్గినాయి అని విన్నాను. కానీ చాలా వరకు రైతులు నష్టాలు వచ్చి ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఇంకోటి ఇలాగా వస్తుంది
ఈ పథకాల గురించి చెప్పండి.
పథకాల గురించి. ఒక ఎమ్మెల్యేకు ఫస్ట్ 60,000 ఉండే, 70,000 ఉండే, 2 లక్షలు ఉండే, 1.5 లక్షలు ఉండే, 2 లక్షలు ఉండే, ఇప్పుడు 3 లక్షలు చార్జ్, 35 లక్షలు, 3,50,000 దాకా ఛార్జీలు పెరిగినాయి.
శాలరీ.
అదే రైతుకి ఏం లేదు. 60 ఏళ్ళు కష్టం చేస్తే అతనికి ఏమంటారు మన నెలకు 3,000, 5,000, 6,000 పింఛన్స్ వచ్చేటట్లేదు. అదే ఎంపీలకు కానీ ఎమ్మెల్యే కానీ మొత్తం ముఖ్యమంత్రులకు కానీ వాళ్ళకు లక్షలు లక్షలు పెరగాలి. కానీ ఇక్కడ మొదటి నుంచి భూమిని నమ్ముకున్న రైతుకు మాత్రం ఏం లేదు. కష్టం చేసి డీల పడితే ఆ పని అంతే, ఇక మంచాల పడవలసిందే.
అంతే.
అతనికి ఎలాంటి స్కీములు లేవు, ఎలాంటి నష్టపరిహారాలు లేవు, ఎలాంటి ఆయనకిచ్చే వృద్ధాప్యం, రైతు వృద్ధాప్యం లేదు.
లేదు. ఈ 6,000 ఎటు సరిపోతాయి అనుకోవాలి మనం?
6,000 సరిపోవాయి. ఒక ఎకరానికి 20,000 అయితే సరిపోదు.
మరి గవర్నమెంట్ ఎంతసేపు ఉన్నా మనకు మేము 6,000 ఇస్తున్నాం, ఎకరానికి 6,000 ఇస్తున్నాం అని చెప్తుంటుంది కదా. ఈ ఎకరానికి 6,000 6,000 6,000 వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎంత పోతుంది అది ఆలోచించట్లేరు కదా. మనం ఇన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకే ఇంత అమౌంట్ ఇస్తామని గవర్నమెంట్ అలర్ట్ చేసి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండకపోవు. గవర్నమెంట్ కి నష్టం ఉండకపోవు, రైతుకి నష్టం ఉండకపోవు.
పండించిన పంటకేమో దానికి ఒక రేటింగ్ అనేది లేకుండా ఉంటుంది. అదే జాబర్స్కి కానీ, వచ్చిపోయే 5 ఏళ్ళకి ఒకసారి వచ్చిపోయే ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ జీతాలు మాత్రం పెరుగుతూ ఉంటాయి.
అదే రైతు బీమాలు ఇవన్నీ మాత్రం పెరిగేయలేవు, తగ్గుతూనే పోతుంటాయి.
రైతు బీమాలు మాత్రం ఇది పెరిగేయలేదు. ఉన్న పంట కూడా ఈయన గవర్నమెంట్ ఒక రేటు పెడితే ఆ మిల్లులలో ఒక రేటుకు తీసుకుంటారు.
అవును. ఈ అన్నిటి వల్ల నష్టపోయేది ఎవరంటే రైతు.
రైతు.
రైతు ఫ్యామిలీలో ఒకవేళ రైతు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ పడే కష్టాలు ఏంటి, ఎంతవరకు ఎంత స్ట్రగుల్ చేస్తారు ఒక ఫ్యామిలీ రైతు చనిపోతే?
ఒక రైతు ఇంట్లో ఒక రైతు చనిపోయిందంటే ఆ ఇల్లు చీకటైపోవాల్సిందే.
అంతే.
ఇప్పుడు చేసేవాడు రైతు, తన భర్త.
అవును.
ఆ భర్త అనేవాడు కోల్పోతే ఆ ఇల్లు చీకట్లో బతుకుండవలసిందే.
అవును.
ఇక ఈ లైట్ ఉన్నా వేస్టే, ఆ బతుకు అనేది చీకట్లో కాలం గడపవలసిందే.
అంతే. సో ఇవన్నీ చూసి ఫైనల్ గా మీరు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు ఒక రైతుగా, ఒక తండ్రిగా? ఎందుకంటే రైతు అంటే తల్లితో సమానం అంటారు. మాకు మనందరికీ చిన్నప్పటి నుంచి నేర్పించింది ఏంటంటే రైతు అంటే ఒక తల్లితో సమానం. ఎందుకంటే అమ్మ అడగందే అన్నం కూడా పెట్టదంటారు, కానీ రైతు అడగక ముందే బియ్యం రెడీ చేసి మన ముందు పెడుతున్నారు. సో మన సబ్స్క్రైబర్స్ కి, మన ప్రేక్షకులందరికీ మీరు రైతుగా ఒక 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 మెసేజ్ ఇవ్వండి.
రైతు అంటే ప్రపంచానికే ఒక అమ్మ లాంటిది రైతు.
అవును.
ఆ రైతుని కాదనలేకపోతే ఎవరికైనా ఇబ్బంది. ఒక ఎమ్మెల్యే వస్తుందంటే సల్యూట్ చేస్తారు, ఒక దేశ నాయకుడు వస్తుందంటే సల్యూట్ చేస్తారు, రైతు వచ్చిందంటే అసలు స్టేషన్ అడుగు కూడా పెట్టినారు.
అది రైతు వస్తే స్టేషన్లో కూడా అడుగు పెట్టనియరు.
అట్లా అంత చిన్న చూపు
అంత చిన్న చూపు రైతు అంటే. మరి తినేది కూడా అదే రైతు పండిస్తే తింటారు కదా.
పండిస్తారు.
అవును.
నాకు ఈ రేటు కావాలి అని ఈ రోడ్ ఎక్కితే నేను తీసుకుపోయి జైల్లో పడేస్తారు అంతే ఇక.
అంతే. సో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? ఎట్లా ఉండాలి, ఇట్లా చేయొద్దు, ఇట్లా ఉండాలి అని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వండి.
రైతు అనేవాడు ప్రపంచానికే అన్నం పెట్టే తల్లి.
అవును.
ఈ రైతుని కాపాడుకుంటేనే ప్రపంచం శాంతియుతంగా ఉంటుంది. ఈ రైతుని ఏడిపిస్తే ప్రపంచం మొత్తం ఏడుస్తూనే ఉంటుంది.
అంతే.
ఊరే కాదు, ప్రపంచం మొత్తం ఏడుస్తూనే ఉంటుంది.
ప్రపంచం మొత్తం ఏడుస్తుంది.
దానికి ఈ రైతుని కాపాడాలంటే రైతుకు కావాల్సిన లోన్స్ కానీ, రైతుకు కావాల్సిన యంత్రాంగం కానీ, రైతుకు కావాల్సినది కానీ, వాళ్ళని రైతుని ఎక్కువ కనిపెట్టే ప్రభుత్వాలు అయితేనే రైతాంగం బతుకుద్ది. రైతాంగం తొక్కేసే పరిస్థితుల్లో మాత్రం ఏ వ్యవస్థ అయినా కింది తొక్కేసినట్టు పోతుంది.
అంతే.
రైతుని కాపాడుకుంటేనే అది ఏ ప్రభుత్వాలు కావచ్చు, అది ఎవరు కావచ్చు, కింది స్థాయి కావచ్చు, పై వ్యవస్థ కావచ్చు, రైతు కష్టపడి ఒక 10 మందికి అన్నం పెడతాడు తయారు చేస్తేనే గవర్నమెంట్ ఇది మంచిగా ఉంటుంది.
అవును.
ఏ ప్రభుత్వం వచ్చినా రైతాంగాన్ని తొక్కేసి పడేస్తే మాత్రం అది ఏ రాష్ట్రం కానీ ఏ దేశం కానీ కిందికి పోవాల్సిందే.
అంతే. సో రైతుకు ఉన్న పవర్ అది. రైతుని మనం ఎంత చిన్న చూపు చూస్తామో అంతే రెస్పెక్ట్ మనకు ఆ దేవుడు రైతు రూపంలో ఇచ్చిండు. రైతు లేని మనకు అన్నం కూడా దొరకదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అన్నం తినను, నేను డైట్ చేస్తాను, ఎంతవరకు డైట్ చేస్తారు? చేయలేరు. ఎంతసేపు అయినా ఎన్ని రోజులైనా మళ్ళీ మీరు అన్నం దగ్గరికి రావాల్సిందే. సో ఒకసారి ఆలోచించండి, రైతు అనేవానికి, రైతుకి ఎంత రెస్పెక్ట్ ఉన్నది, రైతు ఎన్ని కష్టాలు పడితే మన దాకా ఆ అన్నం వస్తుంది, అది ఆలోచించండి. సో చివరిగా రైతు గురించి, రైతుకి డెడికేట్ చేస్తూ ఒక చిన్న కొటేషన్ ఫ్రెండ్స్ మీ అందరి కోసం. ఒక రైతుకి చదువు రాదు, కానీ సంస్కారం ఏంటో తెలుసు. పొలం అమ్మి నువ్వు కారు కొనొచ్చు, కానీ అదే కార్ అమ్మి నువ్వు పొలం కొనలేవు. మట్టి తోమి వజ్రాన్ని వెతుకుదాం, కానీ మట్టిలో ఉన్న వజ్రాన్ని మనం చూడలేము. డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు, కానీ రైతు లేనిది డబ్బు తినలేము. సో ఇంతవరకు మన ఈ ఎపిసోడ్ ఏం చేద్దాం ఫ్రెండ్స్. సో స్టే ట్యూన్. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇలాగే ఇంకా మంచి మంచి కాంటెంట్ తోటి, ఇలాగే మంచి మంచి గెస్ట్లతోటి మీ ముందుకి వస్తూనే ఉంటాను. So until then stay tune, good bye. మళ్ళీ కలుద్దాం మరొక కొత్త గెస్ట్ తోటి. So thank you coming.